సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు చూద్దాము కానీ అన్నట్టు నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం రానే పన్నది బస్సు వేసే పన్నది పాలమూరు ఉత్పత్పల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కాబట్టి దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతర్ లోక మాత్రమే కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై బాధ ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం వచ్చారు సాఫ్ సోప్లాసింగ్ తుమారా కే సినిమా హైదరాబాద్ మేము అంటే మీరే కరోబారేస్తా మీరే చూడమోట కరోబారే హోటల్ పోయా సత్తారు పర్సెంట్ ఇలాగే దిరిగాయ్యి పూతీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడ ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయి మందు పోయినాయి మసాన అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు రైతు నేను నాలుగు కోట్ల ఆసిన అంత ధీమా ఉంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపో భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయకులు మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతామని అంత గొప్ప వాళ్ళ పొంద తెలివికి ఏదైనా వాని పార్టీ మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా అంటే ఏముంటది వారు ఉంటది మాకు ఉంటది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళ చేసే పర్వట్ అవ్వచ్చు కూడత దీని ఫామ్ హౌస్ అని మనం బదునాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు వీడిపోయారంటే ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే నేను మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్గు అంటారు తంది కా రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తాం ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తడు కాదు ఇంక ఇద్ద నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమైంది తొడ్డు అందరి పెండింగ్ వీళ్ళు రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు మీ దొత్తం కదా సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా దించారు వాళ్ళకి నేను కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా